హలో అండి, welcome back to my channel. మనకి నవరాత్రులు ఈ సంవత్సరం తగులు మిగులు వచ్చినాయండి. దీనివల్ల మనకి విజయదశమి ఎప్పుడు జరుపుకోవాలి, బుధవారమా గురువారమా? అమ్మవారి పీఠం పెట్టుకుని నవరాత్రులు చేసేవాళ్ళు, అలాగే అమ్మవారి ఫోటో పెట్టుకుని నవరాత్రులు చేసిన వాళ్ళు ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, పీఠాన్ని ఎప్పుడు కదపాలి, అలాగే ఫోటో పెట్టి చేసుకున్న వాళ్ళు డైలీ దీపారాధన చేసుకున్నారు కదా ఈ 9 రోజులు, వాళ్ళకు కూడా ఉద్వాసన చెప్పాలా? ఒకవేళ ఉద్వాసన చెప్తే ఏ సమయంలో చెప్పాలి, ఏ రోజు చెప్పాలి, విజయదశమి పండగ అసలు ఎప్పుడు జరుపుకోవాలి అన్న విషయాలు నాకు తెలిసిన విషయాలు మీతో ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటానండి. అయితే మనకి ఈ సంవత్సరము దశమి అనేది మామూలుగా అయితే బుధవారం దశమి రావాలి మనకి, కానీ ఒక తిదే రెండు రోజులు ఉండడం మూల ఒక రోజు పెరిగిందనమాట. 11వ రోజు దశమి వచ్చింది కాబట్టి బుధవారం కాకుండా గురువారం విజయదశమి జరుపుకోవాలి మనం. అమ్మవారికి ఉద్వాసన కూడా అదే రోజు చెప్పుకోవాలండి. మనకి హిందూ ధర్మం ప్రకారం, మన శాస్త్రాల ప్రకారం ఏంటంటే సూర్యుడు ఉదయించే టయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథి ఆ రోజు లెక్క వేస్తారనమాట. మనకి బుధవారం సూర్యోదయం అయ్యే టయానికి దశమి తిథి అయితే లేదనమాట. మధ్యాహ్నం నుంచి కలిసింది బుధవారం. మళ్ళా లక్షవారం వచ్చేసరికి సూర్యోదయానికి దశమి గడియలు ఉన్నాయి, మళ్ళీ మధ్యాహ్నానికి దశమి వెళ్ళిపోతుంది. ఆ విధంగా దశమి గడియలు వచ్చినాయి కాబట్టి సూర్యుడు ఉదయించే టయానికి లక్షవారం నాడు దశమి ఉంది కాబట్టి లక్షవారం నాడే మనం విజయదశమి జరుపుకోవాలి. కాబట్టి అందరూ కూడా లక్షవారమే విజయదశమి జరుపుకోవాలండి. ఇంకా అమ్మవారికి ఉద్వాసన చివరి పూజ ఎప్పుడు చేయాలి అంటే మనకి బుధవారం ఈ 9 రోజులు ఎలా అయితే పూజించేసుకున్నామో బుధవారం కూడా యథావిధిగా అమ్మవారికి పొద్దుట సాయంత్రం పూజ చేసేసుకోవాలి. పూజ చేసేసుకున్న తర్వాత లక్షవారం పొద్దున మాటలు పూజ చేసుకుని అప్పుడు ఉద్వాసన చెప్పాలన్నమాట. ఎప్పుడు కూడా విజయదశమి నాడే ఉద్వాసన చెప్తాం మనము అమ్మకి. అక్కడతో నవరాత్రి దీక్ష పూర్తవుతుంది. ఆ రోజు ఉదయం పూజ చేసుకుని అమ్మకి ఉద్వాసన చెప్పాలి. ఉదయం మాటలు ఉద్వాసన చెప్పే టైమింగ్స్ అయితే ఉదయం మాటలు మీరు 10 అయ్యేలోపు చక్కగా పూజ చేసేసుకుని ఉద్వాసన అయితే పొద్దున మాటలు పూజలో ఉద్వాసన చెప్పేసుకోండి. ఒకవేళ పొద్దున మాటలు కుదరదు సాయంత్రం చేసుకుందాం అనుకుంటున్నాము అనుకుంటే కనుక సాయంత్రం వచ్చేసరికండి మధ్యాహ్నం 3 కాడ నుంచి 5:30 లోపే చెప్పేసుకోండి. 6 అయ్యేదాకా ఉండొద్దు. అప్పటికే మనకి దశమి గడియలు వెళ్ళిపోతున్నాయి కాబట్టి దశమి గడియల్లో చెప్పుకుంటాం మంచిది. కాబట్టి ఉదయం మాటలు చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఉదయం కుదరకపోతే గనక సాయంత్రం మాటలు మళ్ళీ పూజ చేసుకుని 5:30 లోపే అమ్మకి ఉద్వాసన చెప్పేయండి. సాయంత్రం అయ్యేదాకా ఉండొద్దు. ఇంకా ఉద్వాసన చెప్పే విధానము మనకి ఇలా పీఠం పెట్టుకుని కలసం పెట్టుకున్న వాళ్ళే ఉద్వాసన చెప్పాలా, లేకపోతే నవరాత్రులు చేసే ప్రతి ఒక్కళ్ళు చెప్పాలా అన్న డౌట్ కూడా ఉంటుందండి. నవరాత్రులు అంటే పొద్దున మాటలు తలస్నానం చేసి మనం దేవుడి గుళ్ళో డైలీ దీపం పెట్టుకుని రోజుకో ప్రసాదం చేసుకుంటూ ఉంటారు. మనం వారాలు చేస్తాం కదా, ఆ విధంగా ఈ 9 రోజులు చేసిన వాళ్ళు ఉంటారనమాట అమ్మవారి ఫోటో ముందు. అది కూడా మీరు దేవీ నవరాత్రులు చేసినట్టేనండి.
కలసం పెట్టి అఖండ దీపం పెట్టి ఇలా పీఠం పెడితేనే దేవి నవరాత్రులు చేసినట్టు కాదు. మీరు డైలీ ఈ 9 రోజులు కూడా స్నానం చేసి అమ్మవారి ముందు పొద్దుట సాయంత్రం దీపం పెట్టి ఏదో ఒక ప్రసాదం చేసి పెట్టారు కదా, మీకు అది నవరాత్రులు చేసిన ఫలితమే అనమాట. నవరాత్రులు చేసినట్టే కాబట్టి మీరు కూడా ఉద్వాసన చెప్పాలండి. ఉద్వాసన చెప్పడం అంటే ఏం కాదు, ఈ 9 రోజులు అమ్మవారిని మనం పిలిచాము, ఈ 9 రోజులు మన ఇంట్లో కూర్చోపెట్టుకున్నాము, 9 రోజులు పొద్దుట సాయంత్రం అమ్మని పూజించడం మొదలు పెట్టాం కదా. ఈ 9 రోజులు దీక్ష పూర్తి అయిపోద్ది మనకి. మనం అనుకున్నట్టు అమ్మని నవరాత్రులు పూజించేసుకున్నాము. ఇంకా నవరాత్రులు అయిపోయినాయి కదా తల్లి, ఇంకా జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మ అని చెప్పి సాగనంపడమే ఉద్వాసన అంటారనమాట. ఉద్వాసన చెప్పడం అంటే అదనమాట అండి. ఉద్వాసనకు సంబంధించి మంత్రం ఉంటుంది. ఆ మంత్రం మీకు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ ఉద్వాసన మంత్రం అంటే గనక వస్తుందన్నమాట. ఆ ఉద్వాసన మంత్రం చెప్పేసుకుని మనం ఒకవేళ కలసం పెట్టుకున్న వాళ్ళైతే కలసాన్ని 3 సార్లు కదపాలన్నమాట. ఒకవేళ మీరు కలసం గట్ట పెట్టుకోకుండా దేవుడి గదిలోనే ఫోటోకే చేసుకున్నారనుకో, అమ్మవారి ఫోటోని 3 సార్లు కదపాలి. అదే పసుపు ముద్దలు చేసుకుని పెట్టుకుంటే కనుక పసుపు ముద్దల్ని 3 సార్లు కదపాలన్నమాట. దాంతో ఉద్వాసన కంప్లీట్ అవుతుంది. ఈ ఉద్వాసన చెప్పే ముందు మనం ప్రాసెస్ అంతా కూడా పూజ అంతా మనం ఈ 9 రోజులు ఏ విధంగా అయితే చేసుకున్నామో అదే విధంగా చేసుకోవాలండి. కానీ తాంబూలం ఒకటి వచ్చే మట్టుకి తాంబూలంలో బ్లౌజ్ పీస్ కానీ శారీ కానీ మీ ఓపిక తగ్గట్టు కొంచెం పెట్టుకుని సాగనంపాలి కదా మరి అమ్మకి. తాంబూలంలో మట్టికి వస్త్రం ఉండేలా చూసుకోండి. నైవేద్యం వచ్చేసరికి వీలైతే పెరుగన్నం పెట్టడానికి నైవేద్యం చూడండి. రోజుకు ఒక ఐటెం చేసుకుని పెడుతున్నాం కదా. దశమి రోజు మట్టికి చక్కగా పెరుగన్నం పెట్టండి. ఆడబొడుచుకి పెరుగన్నం పెడతారు, పెడతాం వల్ల కడుపు చలవ అంటారు కదా. అమ్మవారిని కూడా ఈ 9 రోజులు మన ఇంటి ఆడబొడుచుగా కొలుచుకున్నాం కాబట్టి అమ్మవారిని సాగనంపేటప్పుడు చక్కగా పెరుగన్నం పెట్టి అందులో బెల్లం ముక్క పెట్టి నైవేద్యం అది పెట్టడానికి చూడండి. నైవేద్యం పెట్టేసి పూజ అంతా కంప్లీట్ అయిపోయాక చక్కగా ఉద్వాసన అయితే చెప్పేయండి. ఉద్వాసన చెప్పడం ఒకవేళ మంత్రం చదవడం రాదు ఎలాగా అని చెప్పి అనుకుంటే గనక మీరు ఏం అవసరం లేదు, జస్ట్ ఈ 9 రోజులు నవరాత్రులు చేసుకున్నాం కదమ్మా, నేను చేసిన ఈ పూజ యందు ఏమన్నా తప్పులుంటే క్షమించి నవరాత్రి దీక్ష ఫలితాన్ని నాకు ప్రసాదించు, అలాగే ప్రతి సంవత్సరము ఈ యొక్క నవరాత్రులు చేసుకునే అదృష్టాన్ని కల్పించు, జాగ్రత్తగా వెళ్ళిరా తల్లి, సాగనంపుతున్నాను నిన్ను అని చెప్పి చక్కగా తాంబూలం పెట్టేసి కర్పూర అఖండ హారతి ఇచ్చేసుకుని 3 సార్లు కదిపుతమే కదిపితో అక్కడతో అమ్మవారు అక్కడ నుంచి వెళ్ళిపోతారనమాట. ఆవిడ యొక్క యథాస్థానానికి చేరుకుంటారు. అప్పుడుతో మన నవరాత్రి దీక్ష పూర్తవుతుందండి. కంపల్సరీ ఉద్వాసన అనేది మనం చెప్పాలి. మంత్రం చదివే చెప్పవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆ విధంగా అన్న మన వాడుక భాషలో చెప్పుకోవచ్చు. ఇంకా తాంబూలం వచ్చేసరికి ఇదిగోండి చూడండి, తాంబూలంలో మనం డైలీ తాంబూలం పెడతాం. నవరాత్రులు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు తాంబూలం పెడతారండి. ఒకవేళ తాంబూలం మేము ఏం పెట్టలేదండి, మామూలుగా దీపం పెట్టుకుని నైవేద్యం పెట్టుకుని చేసేసుకున్నాం, డైలీ మేము తాంబూలం పెట్టలేదు అన్న వాళ్ళు కూడా కనీసం చివరి రోజు అమ్మని సాగనప్పుడు మట్టుకి కంపల్సరీ తాంబూలం పెట్టాలండి. ఆ తాంబూలంలో పెట్టాల్సినవి ఏంటంటే చీర, బ్లౌజ్ పీస్. ఒకవేళ చీర అంటే కంపల్సరీ ఏం కాదండి, మీ ఇష్టం మీ ఓపిక. చీర బ్లౌజ్ పీస్ అయితే కంపల్సరీ పెట్టాలి. చీర అనేది మీ ఇష్టం. చీర, బ్లౌజ్ పీస్, ఇంకా పువ్వులు, అమ్మవారికి సంబంధించి గాజులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా పెట్టాలన్నమాట. ఇంకా మీ ఓపిక, మంగళద్రవ్యాలు ఇవన్నీ పెట్టవచ్చు, మీ ఇష్టం, మీ ఓపికతో. ఇంకా ఆ శారీ అయితే మనం కట్టేసుకోవచ్చండి. మనం బయట ఎవరికి ఏమి ఇవ్వవసరం లేదు, శారీ మీరే కట్టేసుకోవచ్చు. మీ ఇంట్లో ఏదైనా కొత్త శారీ ఉందనుకోండి, చక్కగా అది పెట్టేసుకోండి, ఏం అవ్వదు. మళ్ళీ ఆ శారీ మీరు కట్టేసుకోవచ్చు. ఒకవేళ లేదు నేను ఎవరికైనా ఇచ్చుకుంటానంటే కనుక ఎవరైనా ముత్తైదుని పిలిచి ఇచ్చుకోవచ్చు. లేదా గుళ్ళో అమ్మవారి గుడికి వెళ్తాం కదా నవరాత్రికి, రాత్రి అమ్మవారి గుడికి వెళ్ళి గుళ్ళో అమ్మకన్నా ఇప్పించేయచ్చు అనమాట. ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇంకా బ్లౌజ్ పీస్ అయితే కంపల్సరీ అనమాట. శారీ అయితే మీ ఇష్టం, బ్లౌజ్ పీస్ అయితే కంపల్సరీ బ్లౌజ్ పీస్ పెట్టాలి. ఆ బ్లౌజ్ పీస్ కూడా మీరు ఏం చేస్తారంటే గుళ్ళో ఇవ్వడానికి ట్రై చేయండి, గుళ్ళో అమ్మవారికి ఇచ్చేయడానికి ట్రై చేయండి. లేకపోతే ఎవరైనా ముత్తైదు ఉంటే ఆవిడని పిలిచి ఇచ్చుకోవచ్చు. శారీ మట్టికి మీరే ఉంచుకుని కట్టుకోవచ్చండి. పీరియడ్స్ టైంలో మట్టికి ఆ శారీ మనం కట్టకూడదనమాట. ఆ శారీ మన దగ్గర ఉంటే కొత్త శారీ అది పెట్టేసుకుని పీరియడ్స్ టైంలో మట్టికి ఆ శారీ మనం కట్టుకోకుండా, అమ్మవారికి పెట్టిన శారీ కదా అందుకు కట్టుకోకూడదు అంతే, ఆ శారీ మనం ఉంచేసుకోవచ్చు. ఈ విధంగా అయితే చేసుకోండి. తర్వాత మనకి ఇలా కలసం పెట్టుకుని చక్కగా అఖండ దీపం పెట్టుకుని ఈ విధంగా చేసిన వాళ్ళు జమి పూజ కూడా చేసుకోండి. అది ఏం కాదండి, మనకి ఈ జమ్మి చెట్టు ఉంటుంది కదా, జమ్మి చెట్టు మనకి దేవి నవరాత్రులు గుళ్ళో చేస్తారు ఈ పూజ. ఆ పూజ కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. సరే మరి ఉంటా, బాయ్ బాయ్.